కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల ముందు ఈ నెల 22న గాంధీ మార్గంలో శాంతియుత నిరసన చేపడతామని బీసీ జనసభ అధ్యక్షులు రాజారాం యాదవ్ తెలిపారు. అందుకు సంబంధించిన గోడ పత్రికను సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో విడుదల చేశారు. బీసీ రిజర్వేషన్ల అమలు విషయంలో బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు నిర్లక్ష్యం వహిస్తున్నాయని మండిపడ్డారు. బీజేపీ తలుచుకుంటే బీసీ రిజర్వేషన్ల అమలు సులువుగా అయిపోతుందని, కానీ వారికి బీసీల పట్ల చిత్తశుద్ధి లేదని రాజారాం ఆక్షేపించారు.
రాజ్యాంగ సవరణ చేయాలి, చేయాలి. కాంగ్రెస్ పార్టీ బీజేపీలే ప్రధాన ముద్దాయిలు. బీసీ వ్యతిరేకులు కాంగ్రెస్ బీజేపీలే.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
24వ తారీఖు నాడు జరగబోయే గాంధీగిరి కార్యక్రమాన్ని బీసీల కోసం రాజ్యాంగ సవరణ చేయాలి, చేయాలి. కాంగ్రెస్ పార్టీ బీజేపీలే ప్రధాన ముద్దాయిలు. నవంబర్ 24వ తారీఖు నాడు బీసీ జనసభ, బీసీ సంఘాల ఆధ్వర్యంలో మరి కాంగ్రెస్ పార్టీ బీజేపీల యొక్క రాష్ట్ర కార్యాలయాల ముందు శాంతియుత ధర్నా కార్యక్రమము, గాంధీగిరి కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. 24వ తారీఖు నాడు ఉదయం 11 గంటలకు తెలంగాణ అమరవీరుల స్తూపం నుంచి వేలాదిగా మేము గాంధీ టోపీలు ధరించి, అట్లాగే మా చేతిలో గులాబీ పువ్వు పట్టుకొని శాంతియుతంగా మా నిరసన కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ యొక్క నాంపల్లిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కార్యాలయం ముందు శాంతియుత ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే ఈ దేశంలో బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మరి రిజర్వేషన్ ఇచ్చే శక్తి మరి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉన్నది. ఎందుకంటే ఇది పార్లమెంట్లో జరగాల్సినటువంటి చర్య, ఇది పార్లమెంట్లో తీసుకోవాల్సిన చర్య. ఎందుకంటే రాజ్యాంగ సవరణ పార్లమెంట్లో జరుగుతుంది. ఆ పార్లమెంట్లో ఇవాళ ఇండియా